Hi friends, welcome to my channel Pavani's reels. మిత్రులందరికీ హనుమత్ జయంతోత్సవ శుభాకాంక్షలు. లాస్ట్ వీడియోలో శ్రీలంకలోని అమయ హిల్స్ అందాల్ని చూసాం కదా. ఈ వీడియోలోని శ్రీలంకలో రంబోడాలో ఉన్న శ్రీ భక్త హనుమాన్ టెంపుల్ విశేషాలని చూద్దాము. ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి మేము మార్నింగ్ 9 o'clockకి కండి నుంచి స్టార్ట్ అయ్యాము. అమయ హిల్స్ రిసార్ట్ నుంచి టెంపుల్ వరకు మా జర్నీ అంతా గ్రీనరీగానే ఉంది. వ్యూ సూపర్ అసలు. శ్రీలంకలో మన దైవమైన ఆంజనేయ స్వామి గుడి అంటే చాలా స్పెషల్ కదా. మరి ఆ గుడి విశేషాల కోసం వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. sri lanka లాంగ్వేజ్ సింహళం, సింహళం తర్వాత తమిళం ఉంటుంది, తమిళం తర్వాత ఇంగ్లీష్. శ్రీలంకలో బస్సుల పైన, షాప్ బోర్డుల పైన ఈ మూడు లాంగ్వేజెస్లో నేమ్స్ ఉన్నాయి. శ్రీలంకలో 70% బుద్ధిజమే ఉంది. బుద్ధిజం తర్వాత హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అలా మతాలు ఉన్నాయి. ఇప్పుడు వెళ్తున్న శ్రీ భక్త హనుమాన్ ఆంజనేయ స్వామి దేవాలయం అయితే 1999లో చిన్మయ మిషన్ వారు నిర్మించారు. ఈ దేవాలయం శ్రీలంకలోని ముఖ్యమైన హనుమాన్ దేవాలయాల్లో ఒకటి. రంబోడలో ఈ ఆలయం ఒక అందమైన కొండపైన ఉంటుంది. కొండ కింద నుంచి పైకి 1.5 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ కొండపైకి మనం ఆటోలోనే వెళ్ళాలి. శ్రీలంకలో ఆటోల్ని టుక్ టుక్లు అంటారు. ఇప్పుడు టుక్ టుక్ల్లో కొండపైకి వెళ్తున్నాము. శ్రీలంకలోని రామాయణ పర్యటనలో ఇది ఒక ముఖ్యమైన ప్లేస్. మనం ఆంజనేయ స్వామి గుడికైతే వచ్చేసాము. చుట్టూ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఈ మెట్లపై కనిపిస్తున్నదే శ్రీ భక్త హనుమాన్ దేవాలయం. దేవాలయంలో 16 అడుగుల ఎత్తైన హనుమంతుని విగ్రహం ఉంటుంది. గుడి లోపలికి కెమెరాస్ అయితే అలౌ లేదు. గుడి ఎంట్రన్స్లో అయితే ఒకవైపు మహాశివుడు, వేరొక వైపు సీతాలక్ష్మణ సమేత రాములు వారు విగ్రహాలు ఉంటాయి. ఆలయంలో పూజనైతే చాలా బాగా జరిపించారు. హనుమంతుడు సీతాదేవిని వెతకడానికి లంక వెళ్ళినప్పుడు మొదట ఇక్కడే తన పాదాలు నెలకొల్పాడని, కాసేపు ఇక్కడే విశ్రాంతి తీసుకున్నట్లు నమ్ముతారు. ఇక్కడ రామాయణ వాస్తవాలు కూడా కొన్ని ఉన్నాయంట. ఈ దేవాలయంలో హనుమంత్ జయంతోత్సవ వేడుకలు 10 రోజుల ముందే ప్రారంభమవుతాయి. ఈ ఆలయ ప్రాంగణం అయితే ప్రశాంతమైన వాతావరణం, పచ్చదనంతో చాలా బాగుంది.
ఇక్కడ నుంచి ఒక నది కనిపిస్తుంది కదా, రావణాసురుడు సీతను తీసుకువెళ్ళేటప్పుడు సీత కన్నీటి చొక్క ఇక్కడ పడింది. ఆ కన్నీటి చొక్క నదిగా మారిందని ఇక్కడి ప్రజల నమ్మకం. ఇక్కడ కొంతమంది భక్తులు ఆంజనేయ స్వామి వారి పూజ కోసం సామాగ్రిని తీసుకెళ్తున్నారు చూడండి. పూజా సామాగ్రిని తీసుకురాని వారి కోసం ఇక్కడ షాపులు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవండి మేము విజిట్ చేసిన sri lanka లోని రంబోడా శ్రీ భక్త హనుమాన్ టెంపుల్ యొక్క విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియోని మీరు ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.